నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మొబైల్లో మనకు నచ్చిన వీడియోస్ చూస్తూ ఉంటాం కదండి. ఇలా మొబైల్లో మనం నచ్చిన వీడియోస్ పెట్టుకుని ఇలా ఒక పక్కకి పెట్టేస్తూ ఉంటాం ఫోన్ని, అది పడిపోతూ ఉంటుంది. అస్తమానం అలా పడిపోతుంటే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక అట్ట ముక్కను తీసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ హోల్డర్లో ఇలా మొబైల్ని పెట్టేసుకుని మనం అటు ఇటు జరుపుకున్నా కూడా మనకి చక్కగా కింద పడిపోకుండా ఉంటుందండి. మనకు నచ్చిన వీడియోస్ ఇలాగా చక్కగా పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి. ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఈ విధంగా చక్కగా తయారు చేసుకోవచ్చు. సో మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో మనం బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే ఎండ దెబ్బ తగులుతుందేమోనని భయంగా ఉంటుంది కదండి. ఇలా స్కార్ఫ్ లేనిదే మనం బయటికి వెళ్ళలేం కదండి. ఇంట్లోనే ఈజీగా ఇలాగా స్కార్ఫ్ని రెడీ చేసుకోవచ్చు. ఒక చున్నీ ఉంటే చాలండి. చున్నీని ఈ విధంగా ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకుని కింద రెండు అంచులు ఉంటాయి కదండి, రెండు అంచులు ఈ విధంగా ముడి వేసేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ బ్యాక్ సైడ్ తిప్పేసి ఈ రెండు అంచులను కలుపుకొని ఇలా ముడి వేసుకోవాలి. కింద అంచుని తీసుకుని పైకి ఇలా అనుకుంటే చాలండి, చక్కగా మనకి స్కార్ఫ్ రెడీ అయిపోతుంది. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి సమ్మర్లో అనుకుంటే స్కార్ఫ్ లేకపోయినా ఇలా చున్నీతో అయినా కవర్ చేసుకుని ఈ విధంగా ఫేస్ను కవర్ చేసుకోవచ్చు. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. థ్రెడ్ అయితే ఈ విధంగా ఒక పిన్ సహాయంతో మనం ఎక్కించుతూ ఉంటాం కదండి. అంటే పిల్లల ప్యాంట్లు కానీ మన పెద్దవాళ్ళ శారీ పెట్టికోట్స్ కానీ ఇలాగా మనం థ్రెడ్ని అయితే ఎక్కిస్తూ ఉంటాము. ఇలా ఇక్కడ పిన్ని లేకపోయినా ఒక పెన్ను ఉంటే చాలండి. పెన్నుని ఈ విధంగా తీసుకొని ఆ రీఫిల్కి ఈ విధంగా థ్రెడ్ పెట్టేసి క్యాప్ని పెట్టేసి ఈ విధంగా మనం శారీ పెట్టికోట్ అయినా పిల్లల ప్యాంట్ అయినా ఈ విధంగా థ్రెడ్ అయితే చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు మనం హడావిడిగా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ విధంగా పెన్నుతో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా ఎక్కించేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ విధంగా ఇలా పెన్ క్యాప్ పెట్టేసి థ్రెడ్ని ఈ విధంగా బయటకు తీసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఖాళీ అయిన ఆయిల్ ప్యాకెట్స్ పడేస్తూ ఉంటాం కదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఖాళీ అయిన ఇలా ఆయిల్ ప్యాకెట్స్ రీయూజ్ ఐడియాస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఇలా ఆయిల్ ప్యాకెట్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, దీనిలో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇందులో మనం చక్కగా పచ్చిమిర్చి కానీ టమాటాలు కానీ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలాగే మనం చపాతీ పిండి ఒక్కోసారి చపాతీకి మనం చపాతీలు కానీ పూరీలు కానీ ఎక్కువగా మనం వేసుకునేటప్పుడు ఒక్కోసారి పిండి మిగిలిపోతూ ఉంటుంది. ఆ పిండిని ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకైనా చక్కగా పిండి పాడైపోకుండా ఎండిపోకుండా అలానే ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డోర్ కర్టన్స్ రెండు ఉంటాయి కదండి, ఇలా మనం రెండు డోర్ కర్టన్స్ ఈ విధంగా ఎక్కించుకుంటూ ఉంటాము. ఇలాగా మనకి సింగిల్గా కనిపించాలి డోర్ కర్టన్ అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రెండు డోర్ కర్టన్స్ లాగా అసలు కనిపించవండి, సింగిల్గానే సింగిల్ డోర్ కర్టన్ లాగానే ఉంటుంది. ఈ విధంగా ఒక డోర్ కర్టన్ని ముందుగా ఇలా ఎక్కించేసిన తర్వాత డోర్ కర్టన్ లాస్ట్లో ఉన్నటువంటి రింగును పక్కకు తీసి సెకండ్ డోర్ కర్టన్ ఎక్కించేటప్పుడు ఆ రింగిని ఒక ఫస్ట్ రింగిని తొడిగిన తర్వాత మనం ఫస్ట్ డోర్ కర్టన్కి రింగ్ వదిలేస్తాం కదండి, ఆ రింగ్ని ఇలా పెట్టేసుకుని రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి రెండు డోర్ కర్టన్స్ లాగా ఉండవండి, ఇలా సింగిల్ డోర్ కర్టన్ లానే అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి లైవ్లో, చాలా చక్కగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి మనకి సింగిల్ డోర్ కర్టన్ లాగానే అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా మనం ఏదైనా పచ్చడి డబ్బాలు కానీ ఏదైనా మనం కర్రీ డబ్బాలు కానీ ఈ విధంగా కవర్లో పెట్టుకుని తీసుకెళ్తూ ఉంటాము. ఒక్కొక్కసారి దానిలో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా ఖరాబ్ అయిపోయి డబ్బాలు పడిపోతూ ఉంటాయి. ఇలా ఒక కవర్లో రెండు డబ్బాలు పెట్టుకున్నప్పుడు మనకి చక్కగా ఇలాగా స్ట్రాంగ్గా చక్కగా కదలకుండా ఉండాలి అంటే ఇలా ఒక డబ్బా పెట్టేసిన తర్వాత కవర్ని మెలిచుట్టి మరొక డబ్బాని ఈ విధంగా పెట్టేసామనుకోండి కదలకుండా ఉంటాయండి. మీకు ఎగ్జాంపుల్గా నేను చూపించడం కోసం ఇలా డబ్బాలని పెట్టానండి. కొంచెం పెద్ద సైజు డబ్బాలు అయితే మనకు ఖచ్చితంగా దాంట్లో కరెక్ట్గా అలానే ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో మనం ఈ టిప్ని కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగా వర్క్ అవుతుందండి. చున్నీలతోనే కాదు, ఇలాగా మనం టీ షర్ట్లు ఉంటాయి కదండి పిల్లలవి, అది ఒక టీ షర్ట్ ఈ విధంగా తీసేసుకుని 2 హ్యాండ్స్ని ఈ విధంగా బ్యాక్ తిప్పేసి ఒక ముళ్ళాగా వేసుకోవాలి. కింద అంచు ఉంటుంది కదండి టీ షర్టు, ఈ విధంగా పైకి వేసేసుకున్నాం అనుకోండి మనకు ఒక స్కార్ప్ లాగా రెడీ అవుతుంది. టీ షర్ట్ కూడా మనకి ఎండల్లో మెత్తగా ఉంటుందండి, ఎండ కూడా తగలకుండా ఉంటుంది. ఈ విధంగా మనం ఈ విధంగా టీ షర్ట్నైనా ఈ విధంగా చక్కగా స్కార్ప్ లాగా రెడీ చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసిన వాళ్ళు ఎక్కడైనా ఎక్కడ కొన్నారు అని అడుగుతారండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా పిల్లలు ఇవి ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఇలా టీ షర్ట్ని ఈ విధంగా బయటికి వెళ్ళేటప్పుడు స్కార్ప్ లాగా ఇలా పెట్టేసుకుని వెళ్ళామనుకోండి ఎండ తగలకుండా ఉంటుంది. అలానే టీ షర్టు మనం ఇలాగా స్కార్ప్ లాగా రెడీ చేసుకున్నాం కాబట్టి మెత్తగా కూడా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్ని ఈ విధంగా ఫ్లోర్ మీద మనం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాము. ఇలా ఫ్లోర్ మీద లాగినప్పుడు ఇలా మిక్సీ కింద ఉన్నటువంటి బటన్స్ అరిగిపోయి ఇలా మనకి మిక్సీ రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. బాటిల్ క్యాప్ని ఈ విధంగా 4 మూలలు 4 పెట్టేసి డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీని మనం అటు ఇటు జరిపినా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, రిపేర్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదండి. అలానే గ్యాస్ స్టవ్ కింద కూడా ఇలాగ బాటిల్స్ క్యాప్స్ని ఈ విధంగా 4 మూలలో పెట్టేసామనుకోండి, మనం అస్తమానం గ్యాస్ స్టవ్ని కడుగుతూ ఉంటాం కదండి, వాటర్లో ఇలా బటన్స్ నానిపోయి త్వరగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలు మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు దువ్వెనలు క్లీన్ చేసుకోలేకపోతే దాని నిండా డస్ట్ ఉంటే అసలు దూకోబుద్ధి కాదు కదండి. ఈ విధంగా డస్ట్ని అప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా దువ్వెనలపై కొంచెం ఈ విధంగా ఫేస్ పౌడర్ వేసేసి మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, పాతవి ఓల్డ్వి ఉంటాయి కదా, ఒక బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దువ్వెనలపై ఉన్నటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ ఇలా మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎటువంటి హడావులు లేకుండా కొంచెం ఫేస్ పౌడర్ వేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మరకలు కానీ జిడ్డు కానీ అంతా కూడా పోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్లో మనం ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న ట్రిక్ని చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక రైస్ బ్యాగ్ని తీసుకొని దానిపైన ఒక మందంగా ఉన్నటువంటి మ్యాట్ని తీసుకోవాలండి, లేదంటే మందంగా ఉన్నటువంటి ఒక దుప్పటినైనా తీసుకోవచ్చు. ఈ విధంగా మ్యాట్ కానీ దుప్పటి కానీ వేసేసుకొని బాగా కూలింగ్గా ఉన్నటువంటి వాటర్ని ఆ మ్యాట్ పైన వేసేసి ఇది మొత్తం కూడా తడుపుకోవాలండి. ఇలా తడుపుకొని ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే ఏసీలు కూలర్లతో పని లేకుండా రూమ్ అంతా కూల్ అయిపోతుందండి. మనం ఏసీలు కూలర్లతో పని లేకుండా కరెంట్ బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
కుక్కర్లో మనం రైస్ కానీ పప్పు కానీ వండుతూ ఉంటాం కదండి. మనం హడావుడిగా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కుక్కర్లో ప్రెజర్ అంతా పోదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కిచెన్ సింక్లో పెట్టేసి ట్యాప్ నీళ్ళు వదులుతూ ఉన్నాం అనుకోండి, ప్రెజర్ త్వరగా పోతుంది, మన పని కూడా ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. టిప్ ఏం కాదండి, ఇది నేను ఇంట్లోనే బ్లౌజు ఈ విధంగా మోడల్ పెట్టి నేను స్టిచ్చింగ్ చేసుకున్నానండి. మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా పెడతాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం పేస్ట్ వేయాలండి. ఇలా మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఏదైనా కూడా ఇలా వేసుకుని ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఇలా ఈ రెండు బాగా మిక్సింగ్ చేసుకొని దీనిలో కొంచెం వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ 2 మూతలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకొని ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా స్పూన్ పెట్టి మొత్తం మిక్సింగ్ అయ్యేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో మనం ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర, అలానే కిచెన్ సింక్లో, అలానే గ్యాస్ సిలిండర్ పక్కన స్టవ్ దగ్గర ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ఎక్కువగా మనం కిచెన్లో బల్లులు బొద్దింకలతో చాలా ఫేస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గిన్నెలు కడిగే ఇలా స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ సోప్లో ఇలాగ స్క్రబ్బర్ని కూడా వేసేస్తూ ఉంటాము. మనకు తెలియకుండానే ఈ స్క్రబ్బర్కి ఎక్కువగా క్రిములు బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా స్క్రబ్బర్కి ఇలా సూది దారం తీసుకొని ఒక దారం ఇలా కట్టేసుకున్నాం అనుకోండి, గిన్నెలు కడిగిన వెంటనే వాటర్ శుభ్రంగా పిండేసి ఇలా ట్యాప్కి తగిలించేసామనుకోండి, ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలానే స్క్రబ్బర్ కూడా మనకి ఇలా పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక పేపర్ తీసుకుని దానిలో 4-5 మిరియాలు, కొంచెం పసుపు, 4-5 లవంగాలు వేసేసుకుని ఈ విధంగా మనం పొట్లలాగా కట్టుకోవాలి. ఇలా సిజర్ పెట్టి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకొని, ఈ పొట్లం దేనికి యూజ్ అవుతుంది అంటే మన రైస్లో ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటాయి కదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. వీటి ఘాటుకి స్మెల్కి పురుగు కానీ ఎటువంటి పాడవటం కానీ జరగదండి. ఈ విధంగా పొట్లాన్ని రైస్లో పెట్టేసి ఇలా రైస్ అన్నీ కూడా పైన ఈ విధంగా పోసేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటాయండి. పచ్చి వేపాకు, పచ్చి కరివేపాకు ఈ రెండు వేసుకుని బియ్యంలో మిక్సింగ్ చేసినా కూడా పురుగు రాకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బంగాళదుంపలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ఎల్లుల్లిపాయల ట్రైలో బంగాళదుంపలను పెట్టేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎండుమిర్చి పాడవకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎండుమిర్చిని ఇలాగా ఎండలో ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్లో ఇలా కళాయి పెట్టేసుకొని ఇలా ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకున్నటువంటి ఎండుమిర్చిని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పురుగు రాకుండా బూజు పట్టకుండా ఎన్ని రోజులైనా కూడా అలానే ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎండలో పెట్టుకుని ఇలా దోరగా వేయించుకున్నాం కాబట్టి ఎండుమిర్చి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఉదయం వండిన రైసు మధ్యాహ్నానికి మెత్తబడిపోతూ ఉంటుంది కదండి. అలా మెత్తబడిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, అన్నం ఎక్కువగా మెత్తబడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగ ఒక ప్లేట్లో నిండుగా వాటర్ పోసేసి ఒక రైస్ గిన్నె ఈ విధంగా పెట్టేసామనుకోండి, రైస్ మెత్తబడిపోకుండా అలానే ఉంటుంది. ట్రై చేయండి, చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈవినింగ్ అయ్యేసరికి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా దోమలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. దోమలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కొబ్బరి చిప్పని ఒక చిప్పని తీసుకొని ఈ విధంగా ఎల్లుల్లిపాయ పొట్టుని ఇలా వేసేసి బిర్యానీ ఆకు చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత కర్పూరం బిళ్ళని మెత్తగా పౌడర్లా చేసుకుని చెదిమేసుకుని అందులో వేసుకోవాలి. కాఫీ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలండి. కాఫీ పౌడర్ ఉన్నా ఓకే, లేదంటే టీ పౌడర్ అయినా ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో ఇలాగ వెలిగించామనుకోండి, చక్కగా వీటి ఘాటుకి స్మెల్కి దోమలు ఎక్కడున్నా కూడా పారిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి.
చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉంది కదండి. ఎన్ని మెడిసిన్స్ చేసినా కంట్రోల్ అవ్వట్లేదు. ఇలా మనం పరగడుపున ఈ విధంగా ఈ టిప్ని మనం యూజ్ చేసుకున్నామంటే చక్కగా మనకి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఇలా ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దానిలో 1 స్పూన్ వాము, 1 స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి వాము జీలకర్రని ఏదైనా ఒక గిన్నెలో వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని రోజు పరగడుపున ఇలా తాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా మనకి గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోతుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఎన్ని గ్యాస్ బిళ్ళలు వేసుకున్నా కూడా గ్యాస్ అనేది కంట్రోల్ అవ్వదు కదండి. ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎటువంటి మెడిసిన్స్తో పని లేకుండా ఇలా ఈ వాటర్ని పరగడుపున తాగుతూ ఉంటే క్రమేణా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చింతపండు మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చింతపండుపై ఉన్నటువంటి ఈనెలన్నీ కూడా ఈ విధంగా తీసేసి ఎండుమిర్చిని ఒక ఎండుమిర్చిని తీసుకుని ఈ విధంగా లోపల ఉన్నటువంటి సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ ఇలా చింతపండు పైన వేసేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇలా కరివేపాకుపై రైస్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ మిస్ కాకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా కరివేపాకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కరివేపాకు కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని కరివేపాకును అన్ని కూడా ఇలా మొత్తం వేసేసుకొని దానిపైన ఒక గుప్పుడు రైస్ వేసేసుకొని ఇలా బాక్స్ మూత పెట్టేసుకున్నాం అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులన్నా కరివేపాకు పాడవకుండా ఉంటుందండి. దీనిలో టిష్యూ పేపర్ న్యూస్ పేపర్ వేసాం, రైస్ వేసాం కాబట్టి కరివేపాకు పాడవకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ ఇలా మనం ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి, మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే గట్టి పడిపోయినట్లుగా ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. అరచేతితో ఇలాగా 2-3 సార్లు ఇలా ఫ్రెష్ చేసామనుకోండి, లోపల ఉన్నటువంటి రసం అంతా వస్తుంది. చాకుతో మనం కట్ చేయడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది, రసం కూడా చక్కగా వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ మనకు వెంటనే నానాలి. ఇలా ఇనప వస్తువులు కానీ ఒక చాకు కానీ ఈ విధంగా మినపప్పులు పెట్టేసుకున్నాం అనుకోండి, 1 అవర్ లోపలనే చక్కగా నానుతుంది. ట్రై చేయండి. సో తప్పకుండా ఈ టిప్పు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనకి వెంటనే మినపప్పుల త్వరగా నానాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనకి చర్మం పొడి పారిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. లెమన్ రసం తీసేసిన తర్వాత తొక్కలు ఉంటాయి కదండి, ఇలా స్నానం చేసే వాటర్లో ఒక 1 అవర్ ముందు ఆ వాటర్లో ఇలా ఉంచేసి తర్వాత మనం తలస్నానం చేసినా లేదంటే స్నానం చేసినా మన చర్మం పొడి పారిపోకుండా ఉంటుందండి. స్కిన్ చక్కగా డ్రై అయిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బ్యాంగిల్ తీసుకుని ఈ విధంగా పెన్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఎక్కడైనా హ్యాంగర్కి పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పిల్లలు బాగా ఇలా పెన్నులు దొరికాయంటే వాళ్ళు తీసుకుని పాడు చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళు తీసుకోకుండా పాడు చేయకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలకు కూడా అందకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని ఈ విధంగా ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఈ విధంగా బాటిల్ని తీసేసుకుని ఇక్కడ నేను ఒక మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇలాగా ఇక్కడ హోల్ పెట్టేసుకొని ఇలా ఈ బాటిల్ని వెనక వైపుని ఈ విధంగా బాటిల్ క్యాప్ని పెట్టేసామనుకోండి, మనం ఇలా బాత్రూంలో ఎక్కడైనా పెట్టేసుకున్నాం అనుకోండి, బ్రషెస్ కానీ షాంపూ డబ్బులు కానీ ఇలా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. దీనిలో మనం ప్లాంట్స్ కూడా వేసుకుని పెంచుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి.
ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పిల్లల ప్యాంట్లు కానీ పెద్దవాళ్ళ ప్యాంట్లు కానీ ఒక్కోసారి లూజ్ అయిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. హడావుల్లో మనం బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా మనకి టైం లేనని అన్నప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఈ విధంగా ఇలా ప్యాంట్కి ఒక కాజా లాంటిది ఉంటుంది కదండి, దానికి తీసుకొని దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ఈ విధంగా బటన్కి వేసేసామనుకోండి టైట్ వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా టైం లేనప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో ఇలాగా కుక్కర్ పెట్టి చూడండి, ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇలాగ మనం ఫ్రిడ్జ్లో కుక్కర్ వాచర్లు ఉంటాయి కదండి, ఇలా మనం యూజ్ చేసుకున్న తర్వాత ఇలా వాచర్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి మళ్ళీ తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుందండి. కుక్కర్ వాచర్లు కూడా పాడవకుండా విజిల్స్ కూడా త్వరగా వస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.